Hi friends, welcome to our channel. Friends, ఈరోజు gunturmirchi మార్కెట్ యార్డ్లో మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. డీడీ మీడియం 14,500 వద్ద సేల్ అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 15,500, బెస్ట్ 17,500, డీలక్స్ 18,500 వద్ద సేల్ అవుతుంది. నెంబర్ 5 మీడియం 14,000 వద్ద సేల్ అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 16,000, బెస్ట్ 18,000, డీలక్స్ 19,000 వద్ద సేల్ అవుతుంది. 273 కుబేరా మీడియం 13,000 వద్ద సేల్ అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 14,000, బెస్ట్ 14,500, డీలక్స్ 15,000 వద్ద సేల్ అవుతుంది. తేజ మీడియం 16,500 వద్ద సేల్ అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 18,000, బెస్ట్ 20,000, డీలక్స్ 20,500 వద్ద సేల్ అవుతుంది. బంగారం మీడియం 13,500 వద్ద సేల్ అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 14,500, బెస్ట్ 15,500, డీలక్స్ 16,000 వద్ద సేల్ అవుతుంది. 334 సూపర్ 10 రకాల మీడియం 15,000 వద్ద సేల్ అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 16,000, బెస్ట్ 17,500, డీలక్స్ 18,000 వద్ద సేల్ అవుతుంది. రోమీ 26 మీడియం 13,000 వద్ద సేల్ అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 14,500, బెస్ట్ 16,000, డీలక్స్ 16,500, super deluxe 17,000 వద్ద సేల్ అవుతుంది. 5531 మీడియం 13,000 వద్ద సేల్ అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 14,000, బెస్ట్ 14,500, డీలక్స్ 15,000 వద్ద సేల్ అవుతుంది. 355 బ్యాడిగి మీడియం 16,000 వద్ద సేల్ అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 17,000, బెస్ట్ 18,000, డీలక్స్ 18,500, super deluxe 19,000 వద్ద సేల్ అవుతుంది. 2043 మీడియం 14,000 వద్ద సేల్ అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 16,000, బెస్ట్ 18,000, డీలక్స్ 21,000 వద్ద సేల్ అవుతుంది. 341 మీడియం 15,500 వద్ద సేల్ అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 16,000, బెస్ట్ 18,000, డీలక్స్ 19,500 వద్ద సేల్ అవుతుంది. ఎల్లో మిర్చి మీడియం 15,000, డీలక్స్ 20,000. అలాగే సీడ్ తాలు 334 తాలు 6,000 నుంచి 10,000 మధ్య సేల్ అవుతూ ఉండగా, తేజ తాలు 8,000 నుంచి 12,000 మధ్య సేల్ అవుతూ ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియో లైక్ చేసి షేర్ చేయండి.